ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ప్రభు వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను నిన్ను బలపరుచుచున్నాను. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 11వ వచనము. ప్రజలందరూ యిర్మీయాను వ్యతిరేకించుచున్నారు, ద్వేషించుచున్నారు. దానికి దేవుడు జవాబుగా ఈ మాట తెలియజేస్తూ యిర్మీయాను ధైర్యపరిచాడు. ప్రియులారా, మన జీవితాల్లో కూడా ఎంతోమంది మనల్ని అవమానపరుస్తారు, మనం ద్వేషిస్తారు, మనకి వ్యతిరేకంగా లేస్తారు. అలాంటి సమయంలో దేవుడు నిన్ను నన్ను బలపరచడానికి నేను నిన్ను బలపరుచుచున్నాననే వాగ్దానం ద్వారా మనకి తోడుగా ఉన్నాడు. ఈ మాటలు జ్ఞాపకం చేసుకుంటే దేవుడు నిన్ను బలపరిస్తే జరిగే కార్యాలు ఎలా ఉంటాయి అంటే, బలము కలిగి గమ్యం చేరగలవు, దేవుని పని చేస్తాం, అనేక మందిని యెరూషలేము అనే దేవుని మందిరమునకు నడిపిస్తాం, సమస్తము ఏదైనాను చేయగలం, ఆటంకములు కలుగజేయు వారి నుండి తప్పించబడతాం. కాబట్టి ప్రియనేస్తమా, మనమందరము కూడా మన జీవితాల్లో దేవుడు మనల్ని బలపరచాలని కోరుకుంటూ, మన జీవితంలో మనం కలిగి ఉన్న దేవునిని బట్టి నీకు నింద, బాధ, వ్యతిరేకత, శ్రమ కలగవచ్చును. అట్టి పరిస్థితుల్లో నీవు నిరాశ చెందకూడదు. దేవుణ్ణి అలాగే నిన్ను నువ్వు దూషించుకొనకూడదు. కేవలం దేవుని యందు మాత్రమే నమ్మిక ఉంచడము, తద్వారా దేవుడు నిన్ను బలపరచును, ముందుకు నడిపిస్తాడు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఆత్మీయ జీవితంలో బలపడాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.